మురళీకృష్ణ, మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఈ ఎస్ఎస్ స్కూల్ తరపున ఈ స్కూల్ వాళ్ళు మాకు పిల్లవాళ్ళకి మేము two hundred countries currency collect చేసేసి ఈ పిల్ల ప్రతి స్కూల్కి వెళ్ళేసి ప్ర- ఈ స్కూల్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటామండి. ఇవి వచ్చేసి కరెన్సీ ఆఫ్ the world అండి. ఈ currency of the world, currency of the coins and original coins ఉన్నాయండి మాకు. ఇవి ఒరిజినల్ కాయిన్స్, ఈ ఒరిజినల్ కాయిన్స్ అని అండ్ కరెన్సీ ఉంటాయి. డిస్ప్లే ఇట్లా మాకు ప్రతి స్కూల్ తరపు నుండి ఏ స్కూల్ వాళ్ళు ఫోన్ చేసినా మేము ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉంటామండి. ఆరు- ఓకే.
ఇప్పటివరకు ఎన్ని స్కూళ్ళ కండక్ట్ చేశారు ఇట్లా?
ఇప్పటి వరకు four hundred schools complete sir. All India మొత్తం వెళ్తూనే ఉంటాం sir.
Over India, all India?
All India, all ఇండియాకి.
Nalgonda first టైమా?
లేదు సార్, ఆ నల్గొండకు వచ్చేసి ఇదే ఫస్ట్ టైం సార్. ఇదే ఫస్ట్ టైం నల్గొండలోకి వచ్చేసి.